నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవి గ్రామంలోని ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి పూర్వ విద్యార్థులు తమ సొంత ఖర్చులతో నిర్మించిన తరగతి గదిని పాఠశాల అధ్యాపకులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా పాఠశాలకు విచ్చేసిన పూర్వ విద్యార్థులకు ప్రస్తుతం పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. పాఠశాల ఆవరణలోని సరస్వతీదేవి విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం 2 తరగతులను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
మేము 2002, 2003లో ఇక్కడ 10th complete చేయడం జరిగింది. ఇటీవల మేము ఒక చిన్న కార్యక్రమం గెట్ టుగెదర్ ఏర్పాటు చేసుకొని ఇక్కడ మీట్ అయిన తర్వాత మా హెచ్ఎం గారు వచ్చి మా స్కూల్ తరఫున ఏదైనా రూము ఏర్పాటు చేయమని కోరడం జరిగింది. అప్పుడు మేమందరం కూడా మాట్లాడుకొని ఈ అయిన గెట్ టుగెదర్ అయిన శుభ సందర్భంగా మేమందరం కూడా మాట్లాడుకొని తలా కొద్దిగా అమౌంట్ వేసుకొని ఒక రూము ఏర్పాటు చేసి దాన్ని కట్టించి ఈరోజు మన హెచ్ఎం గారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే బయట ఎక్కడెక్కడో ఉండేసి మన ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటాము. మన స్కూల్ ఇక్కడ చదివిన దానికోసం ఇక్కడ గ్యాదర్ అయ్యి మేము ఒక యూనిటీగా ఉండి మేమందరూ బయట ఉండేవాళ్ళు కూడా చాలామంది మా ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా తలా కొద్దిగా అమౌంట్ వేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
ఈ పాఠశాలకు జూన్లో ట్రాన్స్ఫర్లో వచ్చాను. ఇక్కడ పరిస్థితిని చూసిన వెంటనే నాకు చాలా బాధగా అనిపించింది. 3వ తరగతి నుంచి 12వ తరగతి వరకు, సీనియర్ ఇంటర్ వరకు ఉంది. తరగతి గదులైతే లేవు. చెట్ల కింద కూర్చొని విద్యార్థులు విద్యను అభ్యసించడం చాలా కష్టమైన పని అనిపించింది. కనీసం బ్లాక్ బోర్డ్ లేకుండా ఉన్నాయి క్లాస్ రూమ్స్. చాలా బాధ అనిపించింది. అందరినీ ఏం చేయాలి అని ఒక 2 నెలలు మాత్రం చాలా బాధపడ్డాను. సరే, ఏదో ఒక డెసిషన్ తీసుకొని ఏదో చేయాలి అని ముందుకొచ్చాను. లతా మేడం గారు నాతో పాటే ఈ స్కూల్కి వచ్చారు. మేడం, ఎవరు ఏమీ అనుకోనంటే నేను ఒక రూమ్ ఇస్తాను మేడం పాఠశాలకు అని అన్నారు మేడము. ఓకే మేడం, ఎవరు ఏమీ అనరు, ఏదైనా ప్రాబ్లం వచ్చినా నేనున్నాను, నా తర్వాతే మీ దగ్గరకు వస్తుంది, కాబట్టి మీరు రూమ్ని ప్రొవైడ్ చేయొచ్చు తరగతి గదిని అని చెప్పాను. మేడం ఆ విధంగా ముందుకొచ్చారు. నెక్స్ట్ దసరా హాలిడేస్లో 2002-3 విద్యా సంవత్సరంలో 10వ తరగతి పాస్ అయిన విద్యార్థులు గెట్ టుగెదర్ ఏర్పాటు చేసుకోవాలని ప్లానింగ్లో ఉన్నారు. ఈ బ్యాచ్కి సంబంధించినటువంటి స్వాతి అనే విద్యార్థి గెజిటెడ్ ఆఫీసర్ సైన్ కోసం పాఠశాలకు వచ్చారు. అప్పుడు ఆ అమ్మాయితో నేను మాట్లాడడం జరిగింది. మా బ్యాచ్లో వాళ్ళు ఉన్నాం మేడం, మేము మా చదువుకున్న పాఠశాలకి ఖచ్చితంగా హెల్ప్ చేస్తాము, మా స్కూల్ డెవలప్మెంట్ మేము భాగం అవుతాము, మా స్కూల్ డెవలప్మెంట్లో మేము కూడా భాగస్వాములం అవుతాము అని ఆ అమ్మాయి ఒక భరోసా ఇచ్చింది. వెంటనే వీళ్ళందరికీ, మిగతా వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేసి వాళ్ళందరూ గెట్ టుగెదర్కి వచ్చిన తర్వాత మళ్ళీ కూడా వాళ్ళందరితో కలిసి నేను మాట్లాడాను. మీరు ఒక తరగతి గదిని ఇవ్వడమే కాకుండా ప్రతి సంవత్సరము కూడా స్కూల్లో జరిగే యాక్టివిటీస్కి మీరు ఆర్థికంగా సహకరించవలనని అడిగినప్పుడు వాళ్ళందరూ కూడా హార్ట్ఫుల్గా ఒప్పుకున్నారు, చక్కగా ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు. దానిలో భాగంగానే ఈ సంవత్సరము రిపబ్లిక్ డే దినోత్సవానికి వివేక్ అనే విద్యార్థి తగిన ఆర్థిక సహాయం అందించడానికి ముందుకొచ్చారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా మా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.